దివంగత తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలితకు అసలు పిల్లలు ఉన్నారా, ఉంటే ఎక్కడున్నారు అనేది పెద్ద చర్చే. ఆ మధ్యన ఎవరో మేనల్లుడు లేదంటే ఒక కొడుకు ఉన్నారు, ఇలా రకరకాల చర్చలు అయితే జరిగినాయి. అది ఎంతవరకు ఏమైంది అనేది ఎవరికి తెలియదు. అయితే ఇప్పుడు తాజాగా జయలలిత కుమార్తెని అంటూ కేరళ రాష్ట్రం నుంచి ఒక యువత అయితే వచ్చిందట. అంతేకాదు ఆమె సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ కూడా దాఖలు చేసింది. జయలలిత కుమార్తె అంటూ కేరళ రాష్ట్రానికి చెందిన ఓ మహిళ తాజాగా సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. త్రిస్పూర్కు చెందిన సునీత తాను తమిళనాడులో మాజీ ముఖ్యమంత్రి జయలలిత కుమార్తెనని సంబంధిత పిటిషన్లో పేర్కొన్నారు. అంతేకాదు డిఎన్ఏ పరీక్షలో కూడా తాను జయలలిత కుమార్తెను అని తేలిందట. పరిస్థితుల కారణంగా రహస్యంగా జీవించాల్సి వచ్చింది. అప్పుడప్పుడు పోయస్ గార్డెన్లో ఇంటికి వెళ్ళి తల్లిని చూసి వచ్చేదాన్ని అని కూడా చెప్పారట. న్యాయం చేయాలని కోరుతూ ఇప్పుడు ప్రధాని మోడీని కూడా కలవబోతున్నాను అనేది. వాస్తవానికి మరి అంత రహస్యంగా చూడాల్సిన అవసరం ఏముంది తల్లిని పోయస్ గార్డెన్లోకి వెళ్ళి? అప్పుడే బయట పెడితే అయిపోద్ది కదా. ఇన్ని రోజులు ఆగి మరి డిఎన్ఏ టెస్ట్ కనుక నిజమే అయితే సుప్రీంకోర్టు ఏం చెప్తుంది అనేది కూడా ఇక్కడ కీలకమైన అంశం. ఇప్పటికే జయలలిత గారికి సంబంధించి బంగారం ఆస్తుల్ని ప్రభుత్వం మొన్నే స్వాధీనం చేసుకుంది. అవన్నీ ఆస్తులు చూసి బయటకు వస్తున్నారా లేదంటే నిజంగానే ఆ డిఎన్ఏ టెస్ట్ ద్వారా జయలలిత కుమార్తె అని తేలిందా ఈమె ఏంటనేది తేలాలి. ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఆ పిటిషన్ అయితే దాఖలు చేశారు. ప్రధాని నరేంద్ర మోడీని కూడా కలవబోతున్నారట ఈ సునీత అనే మహిళ. ఇక ఏం జరుగుద్దనేది చూడాలి.